వినుకొండ రూరల్ సర్కిల్ పరిధిలోని ఐనవోలు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల దొంగతనాలు జరుగుతున్నాయి. బైక్ దొంగతనాలు జరిగిన కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి. వాటి మీద ఎస్ఐ గారు అతని యొక్క ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు మార్నింగ్ 9 గంటల ప్రాంతంలో నూజెండ్ల సెంటర్లో ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళను విచారిస్తే వాళ్ళు ఒక అతను వచ్చేసి వనిపెంట బాలకాశిరెడ్డి, ఇతను వచ్చేసి విప్పర్లరెడ్డిపాలెం గ్రామం, ఇంకొక అతను వచ్చేసి పడిగిపాటి గురవారెడ్డి, రవ్వవరం విలేజ్. వీళ్ళంతా కూడా మన పల్నాడు జిల్లా వాళ్ళే. వీళ్ళ యొక్క మధ్యవర్తుల సమక్షంలో విచారించినప్పుడు వాళ్ళు మొత్తము కొన్ని టూ వీలర్స్ దొంగతనాలు చేసినట్టు ఒప్పుకున్నారు. అవి మొత్తం కూడా ఒక 16 వెహికల్స్ దాకా చెప్పారు. అవి ఎక్కడ ఉన్నాయంటే ఈ రవ్వారం దగ్గర ఆ పక్కన కొండల పక్కన పెట్టామని చెప్పి దగ్గర పెట్టినామని చెప్పేసి మా ఎస్ఐ గారు మధ్యవర్తుల సమక్షంలోకి వెళ్ళి మొత్తం 16 మోటార్ బైకులు రికవర్ చేయడం జరిగింది. వాటి కాస్ట్ మొత్తం కూడా 8,50,000 వరకు ఉంటుంది. వీళ్ళ యొక్క ఎంఓ ఏంటంటే వీళ్ళు only Hero Honda, Shine, Splendor, Glamour ఈ బండ్లే వీళ్ళు చేస్తారు. చేసేసి వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు వీళ్ళలో గురవయ్య అనే అతనికి, గురవారెడ్డి అనే అతనికి కాసిరెడ్డి దొంగతనం చేస్తాడు, గురవారెడ్డి అనే అతనికి ఇచ్చి అమ్మిస్తుంటాడు. ఇవన్నీ కూడా ఆ ప్రాసెస్లో భాగంగా అన్నీ అక్కడ పెట్టుకున్నారు అనమాట. ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ 16 బళ్ళల్లో మా దగ్గర ఒక 9 వరకు కంప్లైంట్లు ఉన్నాయి. మిగిలిన వాటికి కంప్లైంట్లు లేవు. వాటి అడ్రస్లు కూడా కొన్ని అంటే నెంబర్ ప్లేట్ తీసేస్తారు, అట్లాగే ఆ ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా కొట్టేస్తారు. అందువల్ల అడ్రస్లు ట్రేస్ కావట్లేదు. ఆ మిగిలిన 7 బళ్ళకు కూడా మేము ఎంఏ గారికి రిక్వెస్ట్ ఇచ్చేసి లెటర్లు ఐడెంటిఫై చేసి కూడా చూస్తున్నాము. ఎవరైనా వచ్చి చూసుకుని వాళ్ళ బండ్లు ఏమైనా ఉంటే ఐడెంటిఫై చేసి తగిన ప్రూఫ్స్ ఏమైనా చూపిస్తే వాటి మీద కూడా విచారించి వాళ్ళు అయితే ప్రాపర్ కోర్టు ద్వారా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 7 బళ్ళకి అడ్రస్లు లేవు కాబట్టి అవి ఐడెంటిఫై చేయలేకపోతున్నాము. ఎవరన్నా మా పోలీస్ స్టేషన్లో కూడా తెలియజేస్తాము. వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కేసులు రిజిస్టర్ అయినా వాళ్ళు వచ్చేసి చూసుకుంటారు. కాబట్టి వీళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.